తెలంగాణలో ఇవాళ రెండో రోజు గ్రూప్ 2 పరీక్షలు జరగనున్నాయి. నిన్నటి గ్రూప్ 2 పేపర్ 1, పేపర్ 2కి సగం మంది అభ్యర్థులే హాజరయ్యారు. 5,51,000 మంది దరఖాస్తు చేసుకోగా 75% మంది అభ్యర్థులు మాత్రమే హాల్ టికెట్స్ డౌన్లోడ్ చేసుకున్నారు. అందులో 46% మంది అభ్యర్థులు మొదటి రోజు గ్రూప్ 2 పరీక్ష రాశారు. ఇవాళ పేపర్ 3, పేపర్ 4 పరీక్షలు జరగనున్నాయి. ఇప్పటికే వివిధ పోస్టుల్లో అభ్యర్థులు సెలెక్ట్ అవ్వడంతో అభ్యర్థుల హాజరు శాతం తగ్గినట్లు తెలుస్తోంది. మరోవైపు వికారాబాద్ శ్రీ సాయి డెంటల్ కాలేజీలోకి మొబైల్ ఫోన్తో వెళ్లిన అభ్యర్థిని అనుమానంతో చెక్ చేసి పట్టుకున్నారు. అభ్యర్థిపై మాల్ ప్రాక్టీస్ కేసు నమోదు చేశారు పోలీసులు.